దౌలతాబాద్ మళ్ళీ తిరిగి పనికి వెళ్ళిన బియ్యం బ్యాగ్ ఇట్లా తీసుకొని పోతున్నాం. చూసిరా ఫ్రెండ్స్, ఇట్లా నైట్లో జర్నీ. ఎందుకంటే యూట్యూబ్లో ఇద్దరు వాళ్ళకు కూడా సరుకులు తీసుకొని పంపించిన. నైట్ విజువల్స్ ఎలా ఉంది, నైట్ జర్నీ. అందరు నన్ను చూసి లైటింగ్ తక్కువైంది అనుకుంటున్నారు. ఏదో పిల్లి చచ్చిపోయింది పాపం, పిల్లి చచ్చిపోయింది, పిల్లి పిల్లి. మనిషికి ప్రశాంతంగా ఉండాలంటే ఇలాంటి సైలెంట్ ప్లేస్లో, విలేజ్లో అయితే, అంటే ఇంట్లో కాదు, ఇలాంటి పొలాల కాడ అక్కడ ఇక్కడ కొంచెం ప్రశాంతంగా ఉంటుంది తెలుసా. మనం తెలియదు కానీ అదొక ప్రశాంతమైన వాతావరణంలో ఉంటే ఎక్కడ లేని టెన్షన్లు కూడా కొంచెం మర్చిపోయే అవకాశం కూడా ఉంటుంది. మనిషికి ప్రశాంతత దొరుకుతుంది. అవునా కదా ఫ్రెండ్స్? ఎప్పుడే కానీ ఊళ్ళో జనాల మధ్య టెన్షన్లు, ఫ్యామిలీ బాధలు చాలా హ్యాపీగా ఉంటారు మనుషులు తెలుసా. ఇది వేరే ఒక ఊరు, ఊరు దాటేసి మేము పోవాలి మళ్ళీ ఊరు దాటేసి వెళ్ళాలి. ఓకేనా? మేము రైస్ మిల్ మొన్నటి దాకా ఒక ఫిఫ్టీన్ డేస్ ఉండి వర్క్ చేసి హైదరాబాద్కి వెళ్ళినాము. ప్లస్ మళ్ళీ నేను రిటర్న్ వచ్చిన, ఎందుకంటే అది కొంచెం పెండింగ్లో ఉంది. ఫైనల్ టచ్ ఇచ్చేసి ఒకసారి చెకింగ్ కొట్టేసినాం అనుకోండి, మా పని అయితే అయిపోతుంది. దాంతో మేమైతే వెళ్ళిపోవచ్చు మళ్ళీ. వీడైతే బ్రేక్ లేవు మరి, ఎందుకంటే ఒక ఫోన్ చేతిలో పట్టుకున్నా, ఒకటి ఎక్సిలేటర్ ఇస్తున్నా అంతే. ఇక ఎక్సిలేటర్ లేదు, ఇట్లా గుంతలు వచ్చినప్పుడు జర్ర ఇబ్బంది. మెల్లిగా నొక్కుతున్నా. ఇలా ఎప్పుడు ఎవరు ప్రయత్నించద్దు, ఎవరు ట్రై చేయద్దు, ఎందుకంటే తొందర ఇవన్నీ పొలాలే ఉంటాయి. మీకు ఇప్పుడు నైట్లో కాబట్టి కొద్దిగా కనబడతలేదు. మళ్ళీ ఇది కోళ్ళ ఫారం, ఇది కోళ్ళ ఫారం. కొన్ని గుడ్ల కోళ్ళ ఫారం ఉన్నాయి, కొన్ని అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి.
ఇది ఫ్రెండ్స్, ఇంకా నేను వెళ్ళేది ఇంకొంచెం దూరంలోనే ఉన్నది. కొంచెం స్లోగా వెళ్తున్నా, చాలా స్లోగా వెళ్తున్నా. చూడండి, చాలా స్లో, ఎందుకంటే ఒకటే చేతి ఫోన్ రన్నింగ్, బియ్యం బ్యాగ్ ఇట్లా ఇట్లా చాలా చల్లగా ఉంది ప్రస్తుతానికి. సిటీలో అయితే వేడి వేడిగా ఉన్నది. పల్లెటూరులో పొలాలు ఉంటాయి కాబట్టి వాటికి చల్లటి గాలి వీస్తుంది కాబట్టి, చల్లటి గాలి ఉంటుంది కాబట్టి, వాతావరణం కూడా కూల్గా ఉంటుంది కాబట్టి చాలా కూల్గా ఉంది. సురంపల్లి, సురంపల్లిలో ఉన్నాం ప్రజెంట్. సురంపల్లి నుంచి మనం ముత్యంపేట, ముత్యంపేట నుంచి వెళ్ళాలి. ఈ బ్లాగ్ కంప్లీట్గా అక్కడ దాకా వెళ్తే ఓకే, కొంచెం మూవ్ అవుతాను. ఇక్కడ మనం లెఫ్ట్కి వెళ్ళాలి. కొద్దిగా క్లిష్టమైన పరిస్థితులు బండి తీయాల్సి వస్తుంది ఇక్కడ. కూరలు వెళ్ళారా వచ్చారా తెలియదు బాబు.
మరి అక్కడ మా వాళ్ళు మా వాళ్ళు ఇక్కడే ఉన్నారు, వస్తారు వాళ్ళు కూడా, చూపిస్తా. ఒక అక్కడి నుంచి వస్తున్నారు క్యాన్ తీసుకొని.
వస్తున్నారు. ఇప్పుడు వెళ్ళి వంట చేసుకోవాలి మేము. వంట చేసుకొని తిని పడుకోవాలి. రేపు మార్నింగ్ వర్క్ స్టార్ట్. అర్థమైందా? మొత్తం ఇక్కడ కూడా కొన్ని శివుని గుడి ఉన్నాయి. ఇందాక జాతరకి వెళ్ళినాము ఆల్రెడీ. జాతరకి వెళ్ళి కొంచెం లేట్ అయింది అందుకని. ఇదిగో మా వెనకాల వచ్చేది మా వాళ్ళే, వెనకాల కనబడతారా మా వాళ్ళే. జాతర అయితే అయిపోయింది. వీళ్ళు మా వాళ్ళే, వాళ్ళు కూడా జాతరకు వచ్చిన వాళ్ళే, వాళ్ళు పోతున్నారు.
పట్టుకో. స్లోగా నడిపిన బండి పోనీ మరి.
పోనీ పోనీ, నువ్వు దగ్గరకు అన్నా కొంచెం. ఆ,
ఇందాక స్లోగా నడిపే కదా బండి, మా వాళ్ళు మధ్యలో యాడ్ అవ్వగానే కెమెరా వాడికి ఇచ్చేసిన. ఈ ఈత చెట్లు ఇవి ఈత పండ్లు బాగుంటాయి. మేము చిన్నప్పుడు అయితే ఇది ఆ మొదలకి నరికేసి తినేవాళ్ళం.
ఆ.
మార్నింగ్ అయితే అన్ని ఎక్స్ప్లోర్ చేస్తా. ఇప్పుడు రైస్ మిల్ కాడికి వెళ్తున్నాము, చూడండి మా జర్నీ. పోనీ అన్న పోనీ.
ఇగో ఫోన్ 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 అన్నావుగా. ఆ, ఏమన్నా అన్ని మాట్లాడు. నిజమా? చేస్తున్నా చేస్తున్నా. రే రే రే, చీకట్లు ఏం అనిపిస్తలేదన్నా. ఏంటి? హాయ్ చెప్పు. ఇటు తిప్పు, ఇటు తిప్పు. లేవు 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 లేవు. హాయ్ చెప్పు. ఏయ్, నిద్ర వస్తుందా నీకు? పండుకో. ఏ పిల్లి
ఇల్లు పిల్లో మరి
ఆ?
ఇదే కదా,
పిల్లి ఎదురవద్దన్నా.
జాగ్రత్తగా వెళ్ళాలి.
అవును.
ఎందుకంటే అడవి పందులు, తర్వాత ఇలాంటి పిల్లులు సడన్ గా ఎదురైతాయి.
ఆ. ఏ పందికొక్కులు.
పందికొక్కులు పెద్ద ప్రాబ్లం ఏం లేదు, కానీ అడవి పందులు ఎదురైతాయి. బండి గుద్ది పడేస్తే బండి ఎగిరి పడుతుంది అక్కడ,
పాటలు పాటలు అయితే మనం తుక్కు తుక్కు అవుతాం.
ఏముండదు. అవి స్పీడ్గా వస్తాయి, స్పీడ్గా వచ్చి గుద్దేస్తాయి నైట్లో.
అవును.
ఇది ఊరు దగ్గర కాబట్టి ఏం కాదు.
ముంగడు పోనీ
మన విలేజ్ లో అడవి అడవి ప్రాంతంలో వెళ్ళేటప్పుడు చూసుకుంటూ వెళ్ళాలి.
కొంచెం, ముంగడు పోనీ. ఇంకా ముంగడు పోనీ కొంచెం. ఆ.
ఇవన్నీ పొలాలే ఇక. ఇక్కడ వచ్చేలోపు ముత్యంపేట వస్తుంది దగ్గరలో. ఆ ముత్యంపేట దాటంగానే మన పనిచేస్తున్న రైస్ మిల్. అంటే కంప్లీట్ కింద చేయట్లేదు, ఏ మన ఎలక్ట్రికల్ అయిపోగానే వెళ్ళిపోతారు. చూడండి బీరప్ప గుడి ఉన్నది.
ఉమ్.
ఈ ఏం గుడి మరి నేను పొద్దున చూపిస్తా. వాళ్ళు ఇంకా వంట చేస్తున్నారు, ఇంకా మేమే లేట్ అనుకున్నాం.
ఏమూరన్న ఇది?
వంట చేస్తున్నారు మాకోసమే.
ఉమ్. బా తినబోయే తినేసేద్దాం.
ఇది విలేజ్, ముత్యంపేట విలేజ్, చిన్న గ్రామం.
అమ్మమ్మ ఉండేది తిన్నే కదా. ఆ, ఇది ఇది.
అవును, ఈ గల్లీల నుంచి గిట్ట పోతుంది కాడ.
ఆ.
నువ్వు ఇట్లా స్పీడ్ బ్రేకర్లు వస్తాయి రాత్రిలో చూసుకోవాలి మెల్లగా. అలవాటు లేని వాళ్ళు అయితే కింద పడతారు.
కానీ పక్కా హెల్మెట్ పెట్టుకోవాలి, లేకపోతే దోమలు ఈకలు పోతాయి నోట్లకి.
మాట్లాడుతూ ఉంటే నోట్లో దోమలు ఊరుతా ఉంటాయి. మాకంటే అలవాట్లే, అప్పుడప్పుడు తింటా ఉంటాం కదా. మావాడైతే రోజు తింటాడు,
ఇగో గుండు, ఏ గుండన్న గుండన్న నువ్వే
ఎవరు తింటారు రోజు.
మావాడు రోజు తింటాడు. అన్నానికి బదులు అదే వండుతాడు. అది
మాకు తినమంటాడు మళ్ళా.
వచ్చేసింది ఫ్రెండ్స్, అక్కడ కనబడుతుంది మన రైస్ మిల్ లైటింగ్.
దీనిలో కనిపించదు.
దగ్గరికి వెళ్ళినా కొద్ది కనబడుతుంది అదే. అటు చూడండి వ్యూ ఎట్లుందో వ్యూ.
బా జంగలు అడవి, అడవులు ఇట్లా పోవాలంట, చుట్టూ అంత చీకటి.
ఏముంది అబ్బా, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, లేదంటే లైక్ చేయండి. పోయేది ముందు జరంత నెట్టే కదా, అంతేనా?
అంతేనా గుండనా? అంతేగా.
Like, share, subscribe.
అప్పుడప్పుడు సమాధులు కూడా ఎదురైతే జాగ్రత్త ఉండాలి. చచ్చిపోయిన వాళ్ళు దైవంతో సమానం.
సోది చెప్తుండే ఇప్పుడు చచ్చిపోయింది మొత్తం స్టోరీ మొత్తం చెప్తున్నా నాకు ఇప్పుడు.
అదే చనిపోయిన వాళ్ళు దైవంతో సమానం. వాళ్ళని మనం ఎంత ప్రేమిస్తే వాళ్ళు కూడా మనల్ని అంతే ప్రేమిస్తారు, భయపెట్టారు. అదొకటి తెలుసుకోవాలి ఎప్పుడే కానీ.
ఇంకో కోళ్ళ ఫారం
వీటిలో గుడ్డు పెడితే కోళ్ళు
ఇగో ఇగో పెట్టంగానే తీసుకొచ్చినాం. ఇగో రైస్ మిల్
సన్ఫ్లవర్ సన్ఫ్లవర్
కోసేసిలన్న అప్పుడే మంచిగుండే, మంచిగా ఫోటో దిగినా నేను అంతే.
మొత్తం అడవిలో ఉన్నట్టే ఉంది. నైట్లో చూస్తే పొద్దున్న దాకైతే పెద్ద అడవిలాగా ఏమి అనిపించదు, బాగానే ఉంటుంది మొత్తానికి అయితే. చల్లని వాతావరణం. ఆ సిటీలో బతికే బదులు ఈ దగ్గర గుడి చేసుకొని బతికింది.
ఇగో రైస్ మిల్
మెల్లిగా అదే ప్లాన్ చేయాలి, మెల్లిగా అదే ప్లాన్ చేయాలి.
క్యాంపింగ్.
సిటీ క్యాన్సిల్ చేసి ఇటు పొలాల పడి ఉండాలి. నేనా అక్కడికైనా
ఇగో వచ్చేసింది రైస్ మిల్
ఇదే అండి మేము పంపించబోయే రైస్ మిల్ విజయవంతంలో.
వెనకాల.
నువ్వు గట్టిగా చెప్పు.
మాకు అలవాటు. అడుగు పెట్టాం లోపలికి. అంటే మధ్యాహ్నమే వచ్చినాము, కొద్దిగా సరుకులు తెద్దామని కూరగాయలు, ఉప్పులు, పప్పులు, నూనెలు, బియ్యము
ఇగో టెడ్డీ బియర్,
వండుకొని తిందామని తీసుకొచ్చినాం.
అగో బియ్యం బ్యాగ్. జేసీబీ ఇలాదే నాన్న, ఈయన ఉంది జేసీబీ.
కిరాయిలు
సక్సెస్ఫుల్గా ఇంట్లోకైతే వచ్చేసినాం, ఇంటి దగ్గరికి సేఫ్గా.
వచ్చేసినాం రూమ్ కాడికి.
స్టాండ్ వేసే వరకు పట్టుకోవాలి అది.
బియ్యం పోతున్నాయా? బియ్యం మంచిది ఇదే పక్కబడింది, బియ్యం ఇచ్చింది.
బా దారులు ఎన్ని పోయినాయో.
పోలే, ఇప్పుడే పడ్డాయి, జర్రనే పడ్డాయి. ఇదే మా రూము.
స్టాండ్ స్టాండ్
ఫస్ట్ వల్ల లోపల
నువ్వు పెట్టు, కింద పెట్టి చెప్తా.
పడితే తెలిసిందే వల్ల లోపల.
అరే తాళం వేయలేదు అరే దీనికి. ఓ ఈ తాళం వేసి తీసుకొని రా అన్న నేను. సోలిన వాళ్ళే మీకు ఆండే ఉంది,
చాలా మేడం.
ఆనే ఉంది చాలా మీద.
సామాన్లు ఉన్నాయి, తాళం వేసి తీసుకొని రమ్మని చెప్పా.
ఈ అన్న నాకు చెప్తా.
మీకేమో తెలుగే అర్థం కాదు, ఏం చేయాలి.
హిందీ భాష అయితే హిందీ కూడా అర్థం కాదు.
ఈ రూమ్లో ఉంటున్నామండి మేమైతే.
ఈరోజు కొత్త గెస్ట్ వచ్చింది.
ఇక్కడే తినడం, ఇక్కడే పడుకోవడం.
अभी आए।
కైసా है भाई?
నై నై సుబే సుబే సుబే
अच्छा है. एक बजे का आया भाई?
एक बजे को अभी आ रहे हैं तो एक बजे का है।
हाँ, एक बजे का आके थोड़ा सो गया, थोड़ा टायर्ड हो गया जर्नी करके। और हाँ, अब भी खाना बना, वो सा- सामान नहीं है, चावल भी कुछ भी नहीं है।
अभी खाना बनाते। ओ
वो शाम को गया चार बजे।
तो चार बजे अभी आए।
हम्म चार बजे के जाके उधर थोड़ा क्या बोलते हैं, वो मंदिर है ना,
జాతర జాతర జాతర
हाँ हाँ, ऊपर बाहर
वो हाँ थोड़ा अच्छा, हाँ अच्छा कर दिया उन्होंने।
उधर गए, मेला लगा था।
हाँ हाँ, इसलिए जाके उधर थोड़ा टाइम स्पेंड करके आ गया। అరే క్యాన్ తీసుకో, క్యాన్ పడిపోద్ది. ఆడ అటు ఇటు ఊపుతున్నాడు. ఫస్ట్ నువ్వు ఫస్ట్ can తీసుకో.
వాడు చాలా వాడిని లేపకలేక అన్నం बिजली ठीक करते
ఇక్కడ నాకు వచ్చిన హిందీతోనే నేను మేనేజ్ చేసుకున్నాను.
क्या
నా హిందీ చూసి ఎవరు పరిశాన్ అవ్వద్దు,
वो वो बिजली ठीक करते
नहीं मेरा
భయపడొద్దు. వచ్చిన వచ్చిన
वो बच्चे।
हम्म उसके लिए वो उसमें
కాడికి మేనేజ్ చేసుకుని మాట్లాడిన. తప్పులుంటే దయచేసి ఎవరు ఏమనుకోకండి.
अच्छा अच्छा, वो बच्चे खेलते हैं।
हम्म खाना खाया?
खाना खा लिए, खाना खा के इसमें मैं सोए हुए थे।
ओके। <laughs> हाँ नहीं चल रहा है इसमें।
पंखा चल रहा है ना इसमें? हाँ चल रहा है उसमें।
ओके।
बनाइए खाना।
हम्म बनाता।
రైట్ నడు. పకా పకా కానా పకా అంతేనా?
తాళం తీసిన.
తీసిన.
Okay friends, bye, good night. మేము వండుకొని తినాలి ఇప్పుడు.
అన్న వంట చేసేది కొంచెం.
మావాడు ఎప్పుడు వండుతాడు? టైం ఎంత అయిందిరా?
టైం తొమ్మిదిన్నర.
తొమ్మిదిన్నర తొమ్మిది తొమ్మిది
తొమ్మిదిన్నర అయింది కదా. ఇప్పుడు వంట స్టార్ట్ చేసిండు. పన్నెండు పన్నెండు గంటలకు ఖతం అవుతుంది వంట.
గుండెకైతే వెనకాల వచ్చేసినాయి ఫ్రెండ్స్.
మేము తినే వారికి ఒకటి అవుతుంది. గదే ఇక లంచ్ టైం లాగా లంచ్ టైం లాగా తిని పండుకునే వారికి ఎవరు అవుతుందో ఏమో మరి.
తీద్దామన్నా, తినే తినేది కూడా తీద్దామన్నా. మన తినేటప్పుడు కలుద్దాం.
వీడియో కూడా మస్తు లెంత్ అయిపోతుంది. ఒకవేళ వీలైతే తినేటప్పుడు తీయడానికి ట్రై చేస్తా, లేదంటే పండుకుంటా. Bye friends, good night, see you later.